నటి సుహాసిని గారు చాలా చిన్న వయసులోనే ఆమె కెరియర్ని మొదలుపెట్టారు. చారుహాసన్ గారి కూతురుగా ఫిల్మీ బ్యాక్గ్రౌండ్తో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టినప్పటికీ తన టాలెంట్తో, చక్కని నటనతో గ్లామర్ ఫీల్డ్కి కాస్త దూరంగా చక్కటి కట్టుబొట్టుతోనే ఆమె క్యారెక్టర్స్ని ఎంచుకునేవారు. సుహాసిని గారి పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే డైరెక్టర్ మణిరత్నం గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఈ జంటకి ఒక అబ్బాయి ఉన్నారు. ఎటువంటి అరమరికలు లేకుండా హ్యాపీ మ్యారీడ్ లైఫ్ని లీడ్ చేస్తున్నారు సుహాసిని మణిరత్నం జంట. సుహాసిని గారికి తన తరంలో యాక్ట్ చేసిన చాలామంది నటీనటులతో మంచి బాండింగ్ ఉంది. ఇప్పటికీ కూడా వారందరూ తరచూ కలుస్తూనే ఉంటారు. రీసెంట్గానే కేరళ వారు ఎంతో ట్రెడిషనల్గా జరుపుకునే ఓనం పండుగ సందర్భంగా సుహాసిని మణిరత్నం దంపతులు వారి ఇంట్లో ఓనంని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. ఎంతోమంది టాప్ సెలబ్రిటీస్కి లంచ్ని ఏర్పాటు చేసి పూజ చేసుకున్న ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. సుహాసిని గారి ఇంట్లో జరిగిన ఓనం పండుగకి టాప్ సెలబ్రిటీస్ అటెండ్ అయిన ఆ ఫొటోస్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. నటి రాధికా శరత్ కుమార్, రేవతి, లిజీ లక్ష్మి, మౌనరాగం హీరో మోహన్, శోభన, రెహమాన్ వీరందరూ కూడా అటెండ్ అయ్యారు. వీడియో నచ్చితే లైక్ చేసి ఇప్పుడు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.